అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అసలు యాక్చువల్గా దేశం లోపల ఏం జరుగుతుంది అనేది ఖచ్చితంగా మెయిన్ యూత్ అనేది తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే గణతంత్రము అంటే we are independent, మనము స్వతంత్రంగా ఉన్నాము, మనం ఒక ఎలక్టోరల్ సిస్టమ్ లోపల ఉన్నాం, ఎలక్షన్ వ్యవస్థ అనేది మనకు ఉంది సపరేట్గా. అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఉంది మనకి, ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మనది, ప్రపంచంలోనే ఎక్కువ మంది ఓటింగ్ ద్వారా నాయకుల్ని ఎన్నుకునే దేశం మనది, ప్రపంచంలోనే ఎక్కువ మంది ధనవంతుల శాతం ఉన్న దేశం మనది, ప్రపంచంలోనే ఎక్కువ నిరుపేదల దేశం ఉన్న మనది, నిరుపేదల సంఖ్య ఉన్న దేశం మనది, ప్రపంచంలో ఎక్కువ అవినీతి ఉన్న దేశం మనది, ప్రపంచంలో ఎక్కువగా ఆర్థిక స్థాయి అంటే ఆహార సూచికి తక్కువ జనాభా ఉన్న దేశం మనది. మరి ఇన్ని రకాలుగా ఎందుకు ఉంటుంది? డెబ్బై రెండు సంవత్సరాల స్వతంత్ర భారత చరిత్ర లోపల మనం ఏం సాధించినాం? అందరికీ ఇలా ఆలోచిస్తే ఇలాంటి స్పీచ్లు ఇస్తే ఏమనిపిస్తా అంటే, అరే భయ్ టైం దొరకంగానే సార్ మంచిగా స్పీచ్లు ఇస్తారు రా ఇంతే. బట్ టైం దొరకంగానే కాదు, దయచేసి నేను అనేది ఏంటి అంటే ఆగస్టు ఫిఫ్టీన్ రోజు మనం మాట్లాడుకుంటా ఉన్నాం, మన గుండె మీద భారతదేశ జెండా పెట్టుకుంటా ఉన్నాం. జనవరి ట్వంటీ సిక్స్ రోజు మాట్లాడుతూ ఉన్నాం, జెండా ఎగరేస్తూ ఉన్నాం, మన గుండె మీద మళ్ళీ జెండా పెట్టుకుంటా ఉన్నాం. బట్ మిగతా మూడు వందల అరవై రోజులు ఏమవుతుంది? మిగతా మూడు వందల అరవై మూడు రోజులు we are not independent, మనకి స్వతంత్రం లేదు. ఉద్యోగం చేసేవానికి పై స్థాయి మీద, రాజకీయం చేసేవానికి పై స్థాయి మీద, పేదవానికి ధనవంతుని మీద అందరికీ ఆధిపత్యం ఉంది. So we are not independent in three sixty three days in the democratic country. What's happening there? ఏం జరుగుతుంది అసలు ప్రపంచం లోపల? గర్వకారణం భారతదేశం. ఈరోజు మనం కేవలం విదేశాలకి విహారయాత్ర కోసం వెళ్తాం, తెలుసా ఎవరికైనా? కానీ విదేశీయులందరూ భారతదేశం కోసం ఎందుకు వస్తారంటే శాంతి కోసం వస్తారు, ఇక్కడున్న పండుగల్ని చూడడానికి వస్తారు, ఇక్కడున్న కల్చర్ని చూడడానికి వస్తారు, ఇక్కడున్న సంస్కృతి సాంప్రదాయాల్ని మెచ్చి వస్తారు. సెరెనా విలియమ్స్ ఇక్కడికి వచ్చి చీర కడుతుంది, గాజులు వేసుకుంటుంది, బొట్టు పెట్టుకుంటుంది. మీరు చూడండి ఒకసారి, ఎందుకు ఆమెకి ఏం లేకొచ్చింది అమెరికా కంట్రీ లోపల? టెన్నిస్లోనే the best player ఆమె. కానీ ఏమి ఆమెకి ఇష్టమైంది అంటే నాకు కేవలం భారతీయ సంస్కృ సంస్కృతి సాంప్రదాయం ఇష్టం అని చెప్పింది. ఫ్రాన్స్ ఉంది, ప్రపంచంలోనే ఎక్కువగా ఈ అణుబాంబు శక్తిని కలిగిన దేశం. ఫ్రాన్స్ అధ్యక్షుడు లాస్ట్ టైం వచ్చేసి ఆయన తాజ్మహల్ ముందు మట్టిని ముద్దాడిండు. నిజంగా ప్రేమకు చిహ్నంగా ఒకటి కట్టబడింది అంటే అది the great అని చెప్పాడు. ఇలాంటి సంఘటనలు తీసుకుంటే కోట్లు చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే మనం అలాంటి గొప్ప సంస్కృతి కలిగిన దేశం లోపల ఉన్నాం కాబట్టి ఒక్కటి, ఇది ఏం చాలా పెద్ద విషయం కాదు.
కింద మీద ఇస్తారేంది?
దయచేసి మనకి ఏదైతే కల్చర్ ఉందో మన కల్చర్కి మనం వాల్యూ ఇచ్చుకుందాం. కేవలం సంక్రాంతి పండుగ రోజే ముగ్గు, హోలీ పండుగ రోజే రంగులు, దసరా వస్తేనే జమ్మి పెట్టుకోవడం, ఒకరికొకరం ఆప్యాయంగా ప్రేమగా పలకరించుకోవడం, తల్లిదండ్రులకు పాదాభివందనం చేయడం, ఇలాంటివి కాకుండా ప్రతిరోజు వీలైనంత వరకు రోజు అమ్మని విసి విసిగించేదానికన్నా దసరా రోజు తిట్టడం, దసరా రోజు మొక్కకండి మీరు, కానీ రోజు విసిగించుకోకండి. అది మనకు సంస్కృతి అంతే. మనం ఏం చేయాల్సింది ఏం లేదు. మనం రోజు వస్తున్నాం, క్లాస్ కాలేజ్ లోపల సార్ క్లాస్ చెప్తా ఉన్నాడు, ఇష్టం వచ్చిన క్లాస్ చెప్తానేమో పళ్ళు గిలించుకుంటూనే అవుతాం. ఇష్టం లేని సార్ చెప్తే ఏమంటాం, వెంటనే మనం negative thoughts, negative jokes on the spot class రూమ్లో. కానీ మన సంస్కృతి ఏమని చెప్తుంది, గురుదేవో భవ, గురువు భగవంతుని కన్నా గొప్పవాడు. ఎందుకంటే భగవంతుడు ఎవరో మనకు చూపించిన వాడు మన గురువు. మరి అలాంటి గురువుకి ఎలాంటి స్థానం ఇస్తున్నాం? ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజలకు విలువ ఉందా? నేను లాస్ట్ టైంలో కూడా అదే చెప్పాను. ఒక కలెక్టర్ దగ్గరికి ఒక ఎమ్మెల్యే వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటా ఉన్నాడు, ఒక రైతు వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటా ఉన్నాడు, ఒక నీట్గా టక్కేసుకున్న పర్సన్ వస్తే ఎలా రిసీవ్ చేసుకుంటా ఉన్నాడు, చిరిగిపోయిన చొక్కా వస్తున్న వానికి ఎలా రిసీవ్ చేసుకుంటా ఉన్నాడు. మరి ఎట్లా చెప్తున్నాం మనం డెమోక్రటిక్ కంట్రీ అని? దీనికి కారణం ఏంటి అంటే ఓటింగ్ సిస్టమ్ని మనం మిస్బిహేవ్ చేసుకుంటున్నాం టోటల్గా. కాబట్టి యూత్ ఒక్కటే చేయాలి, ఓటర్ అవేర్నెస్ తీసుకురావాలి. మనం ఎలాంటి వ్యవస్థను మార్చాలన్నా ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ఓటుతోనే సాధ్యం. కాబట్టి ఓటింగ్ జరిగే ప్రతి సమయం లోపల మనం ఒక పది మంది కన్నా మార్చాలి. ఆ సంకల్పం ఈరోజు చేయండి. జెండా కింద నేను డబ్బు తీసుకోకుండా ఓటేస్తా, నా వంతుగా నేను నా దేశం కోసం నేనేం చేయాల్సిన అవసరం లేదు, ఒక పది మందికి డబ్బు తీసుకోకుండా ఓటేపిస్తా. ఒక మంచి పర్సన్, ఒక నిజాయితీ గల యువకుని, ఒక దేశం కోసం మాత్రమే రాజకీయం చేసే ఒక పర్సన్ని నేను నా సర్పంచ్గా, నా వార్డ్ మెంబర్గా, నా ఎమ్మెల్యేగా, నా ఎంపీగా ఎన్నుకుంటా అనే విధంగా మీరు ఒకవేళ సంకల్పం చేయండి. ఇలా ఒక పది మంది చేస్తే పది సంవత్సరాల తర్వాత ఎంతమంది అవుతారు? ఏది కూడా మారలేంది లేదు. ప్రపంచంలో అన్నీ మారుకుంటూనే వచ్చినాయి. బ్రిటిష్ వాడు ఉన్నప్పుడు వాని చెప్పులు నాకమంటే నాకినాం, అరే మనం మారంరా అనుకున్నాం, మన బతుకులు ఇంతేరా అనుకున్నాం, నిజాముడు కొడితే పడినాం, తిడితే పడినాం, చంపేస్తే చచ్చిపోయినాం, ఏమనలే. కానీ ఇవాళ ఎలాంటి వాడినైనా ఎదిరించే ధైర్యం వచ్చింది. కారణం ఏంటి? వాళ్ళు చేసిన త్యాగం. ఇలా నేను త్యాగం చేయడానికి రెడీ ఉన్నా నా దేశం కోసం అనే సంకల్పం చేసిన వాళ్ళకి మాత్రమే జెండా ఎగరేసే అర్హత ఉంది నా ఉద్దేశంలో. We are the proud of our country. ఆ దేశం జెండా కింద ఉండాలి అంటే చాలా గర్వకారణం. ఎందుకంటే ఆ జెండా ఎగురుతుందంటే నూట ముప్పై కోట్ల ప్రజల ఆత్మగౌరవం ఎగురుతుంది అక్కడ, జెండా కాదు. ఇది గుర్తుకు తెచ్చుకోండి చాలు. ఇంకా హమారా భారత్ మహాన్, హండ్రెడ్ పర్సెంట్ మహాన్. చిన్నది కాదు భారతదేశం. దేశానికి ఎక్కడైనా ఏమైనా తక్కువ చేసేవారైనా మాట్లాడితే దయచేసి మీరు ఏమంటారంటే ప్లీజ్ అలా మాట్లాడకని చెప్పండి. నీకు నాకు మాటలు లేకుండా మంచిగా నువ్వు అలా మాట్లాడకని చెప్పండి. అది చాలు దేశభక్తి అంటే. అందరికీ thank you.